మూడవ పాసురంలో వ్రత ఫలితాన్ని తెలియజేస్తోంది ఆండాళ్ తల్లి. ధనుర్మాస వ్రతాన్ని ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారో వారికి, ఆ సమాజానికి కూడా ఎటువంటి సుసంపన్నత కలుగుతోందో తెలియజేస్తోంది ఆ తల్లి. ఒక్కసారిగా త్రివిక్రముడిగా పెరిగి లోకాలని కొలిచిన పురుషోత్తముని యొక్క నామ సంకీర్తనం మేమంతా చేస్తాం అనంటోంది ఆ తల్లి. మేము ఓ వ్రతం కొరకై బయలుదేరుతున్నామనే వంక పెట్టుకుని బయలుదేరుతున్నాం, కానీ మా మనస్సు నిండా ఏ విధమైన లౌకిక ఆపేక్ష ఫలవాంఛ లేనే లేదు అంటోంది ఆండాళ్ తల్లి. ఎవరైతే ఈ దివ్యమైన వ్రతాన్ని ఆచరిస్తారో అటువంటి వాళ్లున్న దేశమంతా ఎటువంటి బాధలు లేకుండా నెలకు 3 వానలు కురిసేంతటి చక్కని దేశం అవుతుందట. ఇక్కడ 3 వానలు యొక్క తాత్పర్యం ఏమిటంటే, సమాజ హితానికి ప్రధాన కారణమైన ప్రభువు ధర్మం కలిగి ఉంటే సకాలంలో మొదటి వర్షం కురుస్తుంది. రెండవ వర్షం ప్రతి జీవి శుచితో, శుభ్రతతో, మానసిక శారీరక ప్రశాంతతతో ఉంటే సకాలంలో రెండవ వర్షం కురుస్తుంది. మరి మూడవ వర్షం ఎప్పుడు కురుస్తుందో తెలుసా? స్త్రీ ఆ జగన్మాత స్వరూపిణి పతివ్రత ధర్మాన్ని కలిగి ఉంటే మూడవ వర్షం సకాలంలో కురుస్తుందట. అంటే దీన్ని బట్టి ఓ కుటుంబం, సమాజం సుభిక్షంగా ఉండాలంటే మనం నిర్వర్తించాల్సిన బాధ్యతలేమిటి ఆండాళ్ తల్లి ఈ పాసురం ద్వారా తెలియజేస్తోంది. పాడి సమృద్ధి, పంట సమృద్ధి ఏ విధంగా కలుగుతుందో ధనుర్మాస వ్రతాన్ని ఆచరిస్తే ఆ తల్లి చెప్తోంది. మరిక పాడి సమృద్ధి, పాలు పితకడం కోసం కొట్టంలో దూరి స్థిరంగా కూర్చుని గోపబాలకులు పొదుగురు ముట్టి ముట్టగానే పాలకుండలు నిండేటట్లుగా చేపు గోవులు సమృద్ధంగా ఉంటాయి. గోపబాలకుని జబ్బలు కుండలను మార్చి మార్చి నొప్పివేయాలే కాని గోవులు పాలధారను ప్రసవించటం మాత్రం ఆపవు. ఒకప్పుడు సమాజం, లోకం సుభిక్షంగా ఉండడం అంటే ఇలా ఉండేవన్నమాట. మరి ఇప్పటికీ అంత ప్రశాంతత మనలో మన చుట్టూ కావాలంటే తప్పకుండా ఆ ధనుర్మాస వ్రతాన్ని చేయాల్సిందే. మూడవ పాసురం యొక్క తాత్పర్యం ఇది.